తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమ పథకాల జోరు నడుస్తుంది. పేదలకు వరుస పెట్టి వరాలిస్తున్నారు సీఎం revanthreddy. ప్రజా మెప్పు పొందే కీలక నిర్ణయాలు సీఎం తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఇప్పటికే అమలవుతున్న గృహజ్యోతి పథకంపై మరో కీలక నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. ఈ ఏడాది ఫిబ్రవరి 27న 500 రూపాయల గ్యాస్ సిలిండర్తో పాటు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాన్ని సీఎం revanthreddy ప్రారంభించారు. ప్రజల నుంచి అప్లికేషన్స్ తీసుకుని అర్హులకు జీరో బిల్స్ జారీ చేస్తున్నారు. బిల్లింగ్ మిషన్స్లో ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేసి అర్హులైన వారికి ఆటోమేటిక్గా జీరో బిల్ వచ్చేలా ప్లాన్ చేశారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న చాలా కుటుంబాలకు గృహజ్యోతి పథకం కింద ఉచిత విద్యుత్ అందుతోంది. అర్హత ఉండి కూడా కొందరు ఈ పథకానికి అప్లై చేసుకోలేదు. అలాంటి వారికి తాజాగా గుడ్ న్యూస్ చెప్పారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. గృహజ్యోతి పథకానికి అర్హత ఉండి కూడా గతంలో దరఖాస్తు చేసుకోలేని వారికి తిరిగి అవకాశం కల్పించాలని అధికారులను ఆదేశించారు. ట్రాన్స్కో, జెన్కో, ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్ ఆధ్వర్యంలో జరుగుతున్న అభివృద్ధి పనులపై ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించిన ఆయన పలు కీలక విషయాలు ప్రస్తావించారు. విద్యుత్ కేంద్రాల్లో సాంకేతిక సమస్యలు ఎదురైతే అలసత్వం వద్దని, వెంటనే తన దృష్టికి తేవాలని భట్టి విక్రమార్క చెప్పారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కరెంటు కోతలు ఉండొద్దని, 24 గంటల పాటు కరెంటు ఇవ్వాలని ఆదేశించారు. ఈ స్కీమ్ ద్వారా రాష్ట్రంలోని లక్షలాది కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయి. ప్రస్తుతం గృహజ్యోతి కరెంటు బిల్లుల్లో కరెంటు వినియోగానికి సంబంధించి రిపోర్ట్ మొత్తం ఇస్తూనే బిల్ అమౌంట్ కూడా వస్తుంది. అయితే జీజేఎస్ సబ్సిడీ కింద ఆ మొత్తం జీరో అయినట్టు చూపెడుతోంది. దీంతో పాటు 6 గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు సీఎం revanthreddy.